హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రసాదం పులిహోరని చూపిస్తానండి. ఈ పులిహోర అచ్చం గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోర రుచి వస్తుందండి ఇలా చేశారంటే. ముందుగా పొడిని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ మిరియాలు, 4 ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగుతూ ఉండగా ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూను మెంతులు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఇలా బాగా వేగుతూ ఉండగా ఇందులోకి 1 టేబుల్ స్పూను నువ్వులని వేసుకోవాలి. నువ్వులు స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే పావు టీ స్పూను జీలకర్రని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటే పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినట్లుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 4 స్పూన్ల వరకు వేరుశనగ గింజలు వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పుని వేసుకోవాలి. 1.5 స్పూన్ల వరకు ఆవాలని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఒక 6 ఎండుమిర్చి వేసుకుని ఒక పావు టీ స్పూను ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇంగువ పులిహోరకి మంచి రుచినిస్తుందండి. ఒక 2 స్పూన్ల జీడిపప్పు, కారానికి తగినట్లుగా 5 పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూను పసుపు వేసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలండి. పులిహోర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఇందులోకి 1 స్పూను బెల్ల పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉప్పు పులుపు అంతటిని బ్యాలెన్స్ చేస్తుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఈ చింతపండు మిశ్రమాన్ని కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చింతపండుని ఒక పావు గంట సేపు వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే గుజ్జు అనేది చాలా త్వరగా వస్తుందండి. ముందుగానే అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన పోపు మిశ్రమం ఇంకా మిక్సీ చేసి పెట్టుకున్న పులిహోర పొడి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా అడుగు నుంచి పైకి కలుపుకోవాలి. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఊరిన కొలిది రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పరమాన్నం చూద్దాము. పరమాన్నాన్ని ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా అస్సలు చిక్కబడదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చిన్న టీ గ్లాసుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకునైనా లేదంటే విడిగా అయినా ఉడికించుకోవాలండి. ఈ విధంగా అన్నాన్ని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పరమాన్నం చేయడానికి పాత్రను పెట్టుకోవాలి. ఇందులోకి ఒక అర లీటరు పాలని వేసుకుని పాలు ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇలా పాలు పొంగు వచ్చిన తర్వాత మనం బియ్యాన్ని కడిగి అయినా వేసుకోవచ్చండి. ఇలా అన్నాన్ని ముందుగా ఉడికించుకునైనా పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. తొందరగా అవ్వాలి అంటే ఇలా అన్నాన్ని ఉడికించుకుని చేసుకోవచ్చు. పాలు ఇలా పొంగు వస్తుండగా ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని కలుపుకోవాలి. పాలు ఇంకా అన్నం బాగా దగ్గరగా ఉడకాలండి. అప్పుడే పరమాన్నం మంచి రుచిగా కుదురుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉన్నట్లయితే అడుగంటకుండా సమానంగా ఉడుకుతుంది. చిన్న టీ గ్లాసుడు బియ్యానికి ఒక అర లీటరు పాలు కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా పాలు అన్నం అంతా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాసు బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, మిరియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. బెల్లం వేసే ముందు ఫ్లేమ్ని లోలో కానీ లేదంటే స్టవ్ ఆఫ్ చేసుకుని అయినా కానీ వేసుకోవచ్చు. బెల్లం వేయడం వల్ల ఒక్కొక్కసారి ఈ పాలు అనేవి విరిగిపోతాయండి. అందువల్ల స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసుకుంటే మంచిది. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే పరమాన్నం అనేది అస్సలు గట్టిపడదండి. చివరిగా ఇందులోకి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్ణం బూరెలని చూద్దాము. ఈ పూర్ణం బూరెలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా బూరెల పైన తోపుని రెడీ చేసుకోవడానికి గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసుల బియ్యాన్ని వేసుకుని శుభ్రంగా కడిగి ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి వేసుకుని కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. గ్రైండర్లో అయినా 1కి 2 పప్పు బియ్యాన్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చండి. కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుని మనం రొట్టి పిండిని ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. పైన తోపు తినేటప్పుడు చప్పగా కాకుండా ఉంటుంది. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లోకి ఒక గ్లాసు శనగపప్పుని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. మీకు వీలైతే శనగపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవచ్చండి. ఒక గ్లాసు శనగపప్పుకి 2 గ్లాసుల వాటర్ వేసుకుని పప్పుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ఈ వాటర్ని వార్చుకోవాలి. శనగ కట్టు కింద ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలండి. పలుకు అనేది ఉండకూడదు.
ఇప్పుడు ఒక గ్లాసు శనగపప్పుకి 1.5 బెల్లాన్ని వేసుకోవాలి. నేను బయట విడిగా మార్కెట్లో అమ్మిన మెత్తటి బెల్లాన్ని తీసుకున్నానండి. ఇది ఆర్గానిక్ బెల్లం, అందువల్ల ఈ కలర్లో ఉంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని దగ్గర పడనివ్వాలి. వేడి మీద కలిపినట్లయితే చాలా త్వరగా కరిగిపోతుందండి. ఈ పూర్ణం మిశ్రమాన్ని పట్టుకుని చూస్తే చేతికి ఉండలాగా ఫామ్ అవ్వాలండి. ఆ విధంగా దగ్గర పడిన తర్వాత యాలకుల పొడిని వేసుకుని కలుపుకుని చల్లారిన తర్వాత ఉండలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుని వీడియోలో చూపించిన విధంగా పూర్ణం ఉండలని పిండిలో ముంచి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బూరెలను వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, లేదంటే నూనె పీల్చేస్తాయి. ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అటుకులతోటి పులిహోరని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అటుకుల పులిహోరకి కొద్దిగా లావుగా ఉండే అటుకులను తీసుకుంటే అటుకుల పులిహోర ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుందండి. అటుకులు ములిగే వరకు వాటర్ వేసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి చిల్లుల జల్లెడలోకి నీళ్లు లేకుండా వార్చుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినట్లుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వేరుశెనగ గింజలు, 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక 2 స్పూన్ల జీడిపప్పు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎటువంటి పులిహోర చేసినా పోపు అనేది ఎక్కువగా ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి నూనెలో వేయగానే పొంగినట్లుగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ, ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు సాల్ట్ వేయడం వలన పులిహోరకి బాగా అంటుతుందండి. ఇప్పుడు అటుకులను వేసుకోవాలి. ఇందులోకి పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ప్రసాదంగా చేసుకోవచ్చు, ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. 10-10 నిమిషాల్లో ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ఒక 4 స్పూన్ల వరకు వేసుకుని కలుపుకుంటే తినేటప్పుడు కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో బియ్యపు రవ్వతో చేసిన పులిహోర, సేమియాతో చేసిన పులిహోర రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చివరిగా పాకం గారెలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇందుకోసం ఒక 4 గంటల ముందుగా పొట్టు మినపప్పుని నానబెట్టుకున్నానండి. మీరు మినపగుళ్ళతోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు.
పొట్టు మినపప్పు అయితే గారెల రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇలా పొట్టు తీసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్ కనుక వీలు పడకపోతే మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చు. కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ని జల్లుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. గారెలకి ఎక్కువ వాటర్ వేయకూడదండి, నూనె పీల్చేస్తాయి. ఈ విధంగా గ్రైండర్లో వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని జల్లుకోవాలే కానీ ఎక్కువ వాటర్ అనేది వేయకూడదండి. ఇలా కలుపుతూ ఉన్నట్లయితే సమానంగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండిని ఈ విధంగా రుబ్బుకోవాలండి. మీరు ఎలాగా చెక్ చేసుకోవాలి అంటే వాటర్లో ఈ పిండి ముద్దను వేసినట్లయితే పైకి తేలితే మనం గారెల పిండి రుబ్బుకున్న విధానం కరెక్ట్గా ఉన్నట్లండి. అలా చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం గారెలని తయారు చేయడం చూద్దాము. ఇంత పిండికి చాలా గారెలు అవుతాయండి. అందువల్ల గ్లాస్ తోటి కొలిచి తీసుకోవాలి. 1.5 గారెల పిండికి ఒక గ్లాసు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. పాకం కోసం గిన్నెలోకి ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ పాకం అనేది చేతికి జిగురుగా వస్తే సరిపోతుందండి. ఇంకా ఎటువంటి తీగ పాకం అవసరం లేదు. చేతికి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేతికి జిగురుగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. గారెలు వేసేటప్పుడు పాకం అనేది వేడిగా ఉండాలండి. అప్పుడే గారెలు త్వరగా పాకాన్ని పీలుస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ గారెలను వేసుకోవాలి. ఇలా గారెలన్నింటినీ ఫ్రై చేసుకుని వేడిగా ఉండే పాకంలో వేసుకుని ఒక 20 నిమిషాలు ఉంచితే పాకాన్ని బాగా పీల్చుకుంటాయండి. Thanks for watching.